sankranti సంబరాలు అంబరాన్నంటాయి. చిన్న పెద్ద చేరి కోలాహలంగా జరుగుతున్నారు. ఇక శిల్పారామం నుంచి sankranti సంబరాలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి లహరి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఎస్ లహరి, అక్కడ సంబరాలకు సంబంధించి చిన్న పెద్ద రెస్పాన్స్ ఎలాగా ఉంది? అదేవిధంగా సాంప్రదాయ వేషధారణతో వచ్చినటువంటి వారు ఏం చెప్తున్నారు?
ఎస్ పవన్, ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ కూడా శిల్పారామంకి వచ్చి ఇక్కడ పల్లెటూరు వాతావరణాన్ని అయితే వీక్షిస్తున్నారు. సో ఇక్కడ ఇప్పటి వరకు కూడా బసవన్నల ఆటపాటలు, అలాగే చూస్తున్న హరిదాసుల విన్యాసాలు, బుడబుక్కల వాళ్ళు, సో చాలా మంది కూడా ఇక్కడ విన్యాసాలు చేస్తున్నారు. వారి ఆటపాటలతో కూడా అందరినీ అలరిస్తున్నటువంటి పరిస్థితి. అయితే మనకి ఇక్కడ పిట్టల దొర ఉన్నారు. మరి వారి పాత్ర ఏంటి? అసలు sankranti పండుగ అనేది పెద్ద పండుగ. సో ఈ పెద్ద పండుగలో మూడు రోజుల పండుగలో అసలు మీ పాత్ర ఏంటి?
My name is పిట్టల దొరండి. నేనే వెంకటరాముణ్ణి, నేనే పిట్టల దొరని, నేనే వెంకటరాముణ్ణి, నేనే పిట్టల దొరని. ఏమండి, నేను మీ అందరికీ కూడా తెలుసు, కానీ మీరందరూ నాకు తెలీదు. ఏమండి, మన డబ్బు లేని దొర లండన్ దొర గారు మన నన్ను ఇక్కడికి పంపించారు. మన sankranti సందర్భంగా మన డబ్బు లేని లండన్ దొర గారు నన్ను ఇక్కడికి ఎలా వచ్చారు, ఎలా పంపించారు, అసలు కథ ఏంటో తెలుసుకుందాం. డబ్బు లేని లండన్ దొర గారు వెంటనే పంపించేశానండి. ఇక్కడికి నేను కారు మీద వచ్చాను అనుకుంటున్నారా? కాదు కాదు కాదు. ట్రైన్ మీద వచ్చాను అనుకుంటున్నారా? కాదండి, కాదు కాదు. హెలికాప్టర్ హెలికాప్టర్ మీద వచ్చాను అనుకుంటున్నారా? కాదండి. నా సొంత వాహనం ఒకటి ఉందండి, అదేనండి నా రెండు కాళ్ళ మీద వచ్చేసాను, లెఫ్ట్ రైట్ కొట్టుకుంటూ వచ్చేసానండి. ఏమండి, మీరందరూ నాకు తలో లక్ష రూపాయలు చెప్పినామండి. వెంటనే నేను పక్కన ఉన్న హైటెక్ సిటీ రాసిచ్చేస్తాను, హైటెక్ సిటీ రాసిచ్చేస్తానండి. అలాగే పక్కన ఉన్న చార్మినార్ రాసిచ్చేస్తాను. ఏమండి, నాకు డబ్బులేం కొరత కాదండి, డబ్బులు చాలా ఉన్నాయి. మా ఇంట్లో డబ్బులు సరిపోక హుస్సేన్ సాగర్లో గొయ్యి తీసి దాచిపెట్టాను. మన డబ్బులు కోట్లని కోట్లు ఉన్నాయండి. కానీ మా డబ్బులే లండన్ దొరగారి దగ్గరే జీరో అకౌంట్ బ్యాలెన్స్ ఉంది, కానీ చాలా డబ్బు ఉందండి. ఏమండి, వెంటనే హైటెక్ సిటీ మీకు రాసిచ్చామని నన్ను ఇక్కడ పంపించారండి. కావున ప్రతి ఒక్కరు కూడా మరి ఈ sankranti కి నాకు మా ఆవిడ గుర్తొచ్చేసిందండి. మా ఆవిడ చాలా అందంగా ఉంటుందండి, అపురూప సుందరి మా ఆవిడ, చాలా అందంగా ఉంటుంది. అసలు మా ఆవిడ గురించి ఒక ముక్కలో చెప్పుకుందాం అండి. మా ఆవిడ పొద్దునే లేచి లవంగానే సొంత ఊరు సబ్బుతో మొహం కడిగేద్దండి. సొంత ఊరు సబ్బుతో మొహం కడిగేసి పేడ పౌడర్ వేసేస్తుంది మా ఆవిడ. అలాగే కట్టించారు కట్టకుండా కళామందిర్ చీరలు కట్టేస్తుంది. అలాగే ఇరవై సార్లు బరబర బరబర బర జుట్టు దువ్వేస్తుంది. పెళ్ళైన కొత్తలో మా ఆవిడ జుట్టు గుర్రం తోకంతుండేదండి, ఇప్పుడు ఎలక తోకంత అయిపోయింది. ఎందుకని? దువ్వి దువ్వి ఊడిపోయింది కాబట్టి. అలాగే చాలా శుభ్రంగా ఉంటుందండి. కానీ ఏమండి, నెలకు ఒక్కసారి స్నానం చేస్తుందండి. ఎందుకు అనుకుంటారు? ఇదే తప్పుగా అనుకోకండి, నీట్గా నీటి పొదుపండి, నీళ్ళ పొదుపు అలా ఉండాలి. కానీ మా ఆవిడండి చాలా శుభ్రం అండి. మా ఇల్లంతా గచ్చండి, మా ఇల్లంతా గచ్చే, ఇంటి చుట్టూరు వచ్చే. మా ఆవిడ చెత్త అంతా తీసుకెళ్తుందండి, చెత్తలు చేటలు వేసేస్తుంది. ఈ చెత్త అంతా తీసుకెళ్ళి ఎక్కడ వేస్తుంది అనుకున్నారు? డ్రైనేజీలు వేస్తుంది అనుకున్నారు కదా? కాదండి. డస్ట్బిన్లు వేస్తుంది అనుకున్నారు కదండి? కాదండి. ఎదురింటి గుమ్మలు వేసేస్తుందండి.
వాళ్ళు ఊరుకుంటారండి, వాళ్ళు తెచ్చి మళ్ళీ మా గుమ్మలు వేస్తారండి. ఇలా సాగుతూ ఉంటుందండి మా ఊర్లో. కాబట్టి మా డబ్బులే అన్నందరి గారు ఇక్కడికి ఎందుకు పంపించారు తెలుసా అండి? మరి చాలామంది మనలో టీ తాగుతుంటామండి. ఆ ప్లాస్టిక్ కప్పులు మనం ఏం చేస్తాం, ఎక్కడ పడితే అక్కడ రజనీ స్టైల్ ఇసిరేస్తాం. అలాగే టిఫిన్ ప్లేట్లు తింటుంటాం, అదేం చేస్తాం, పవన్ కళ్యాణ్ స్టైల్ ఇసిరేస్తాం. ఇలా ఇసరకుండా ప్రతి ఒక్కరు కూడా డస్ట్బిన్లు వేయాలని చెప్పి మీ యొక్క తుపాకీ రాముడు కోరిక అమ్మ, అక్కా చెల్లెళ్ళు, మీ తుపాకీ రాముడు కోరిక ఇదే. కాబట్టి మనం తినే ప్లేట్లు ఏమైనా ఉంటే డస్ట్బిన్లోనే వేయాలండి. ఇదే మరి. అలాగే చదువుకోవాలండి ప్రతి ఒక్కరు కూడా. చదువు ఈ sankranti సందర్భంలో సెలవులు ఇచ్చారు కానీ పూర్వంలో మేము చదువుకునే వాళ్ళమండి. అసలు నేను పది సంవత్సరాలు లండన్లో చదివానండి. లండన్లో పది సంవత్సరాలు ఒకే మాస్టర్ గారి దగ్గరండి. నాకు ఇంకో మాస్టర్ చూస్తే భయం మళ్ళీ. ఒకే మాస్టర్ గారి దగ్గర పది సంవత్సరాలు కష్టపడి చదివానండి. నేను ఒకే మాస్టర్ గారి దగ్గర పది సంవత్సరాలు కష్టపడి చదివిన చదువు ఒకటో తరగతి అండి. ఏమంటే ఒకటో తరగతి తెలుగే చూడకండి, మనం ఎందులోనైనా సరే ఫస్ట్, సైన్స్లో ఫస్ట్ అండి, లెక్కలో ఫస్ట్, తెలుగులో ఫస్ట్, సోషల్లో ఫస్ట్, అన్నిట్లో ఫస్టేనండి. అన్నిట్లో కూడా ఒక్కొక్క మార్కులేండి. ఇలా ఎప్పుడైతే చదివానో నేను ఇంటెలిజెంట్ కదండి. మా స్కూలు మాస్టర్ గారు నా దగ్గరికి వచ్చి, ఒరే అబ్బాయి పది సంవత్సరాల నుంచి ఇదే బెంచ్లో ఏడుస్తున్నావు కదా, అసలు నీ తెలివితేటలు ఏంటో చూద్దామని చెప్పి what is your name రా అన్నారు. నీకెందుకురా పోరా అన్నాను. తర్వాత చూసి మొట్టిగా వేశారు. అప్పుడు భయపడి my name is monkey mouth water king sir అన్నాను. ఏంట్రా ఏదో కింగు కింగు తింగు అంటున్నావు, నాకేం అర్థం కావట్లేదు అన్నారు. సార్ మంకీ అంటే మీకు తెలుగులో ఏంటో తెలుసా అన్నారు. కోతి అన్నారు. మరి మౌత్ ఏంటి అన్నాను, మూతి అన్నారు. మరి వాటర్ అంటే ఏంటి సార్ అంటే నీరు అన్నారు. అది గంగా కూడా అనుకోవచ్చు కదండి. మరి కింగ్ అంటే ఏంటి, రాజు అన్నారు. మంకీ మౌత్ వాటర్ కింగ్, కోతి మూతల గంగరాజు అలా చెప్పానండి. ఇలా ఎప్పుడైతే చెప్పానో ఒరే నువ్వు ఇంగ్లీష్ బాగా చెప్తున్నావు అని చెప్పి మా మాస్టర్ గారు తెలుగులో ఒక ప్రశ్న వేశారండి. ఏమి లేదు అబ్బాయి, ఒక టేబుల్ బల్ల ఉంది. ఏమంటే వింటున్నారు అందరూ జాగ్రత్తగానండి, ఇది బా అందరూ సమాధానం చెప్పాలి. టేబుల్ బల్ల ఉంది, దాని మీద గ్లాసులు పాలు ఉన్నాయి. ఇంతలో పిల్లి వచ్చింది, పాలు తాగేసింది, గోడదోకి వెళ్ళిపోయింది. ఇది నువ్వు ఇంగ్లీష్లో చెప్పరా అబ్బాయి అన్నారు. అవే మాస్టర్ గారు నాకు ఇంగ్లీష్ ఎంత పెట్టిన విద్యండి చెప్పేస్తాను, ఏముందండి అక్కడ టేబుల్ బల్ల ఉంది, దాని మీద గ్లాసులు పాలు ఉన్నాయి, పిల్లి వచ్చింది, పాలు తాగింది, గోడదూకి వెళ్ళిపోయింది, ఇది మీకు ఇంగ్లీష్లో కావాలి కదా అని ఎలా చెప్పేశానండి. పిల్లి కమింగు, పాలు డ్రింకింగు, గోడ దిక్కు గోయింగ్ గోయింగ్. పిల్లి కమింగ్, పాలు డ్రింకింగ్, గోడ దిక్కు గోయింగ్. ఇలా ఎప్పుడైతే చెప్పానో మా మాస్టర్ గారు ఆహా ఇంగ్లీష్ ఎంత నాలెడ్జ్ ఎంత జ్ఞానం అని చెప్పి పొగిడేసి నన్ను అదే ఒకటి తరగతులు ఉంచారండి ఇప్పటిదాకా. కాబట్టి ఇలా చదువుకోకుండా ప్రతి ఒక్కరు కూడా మరి స్కూల్ సెలవులు అయిన తర్వాత అందరూ కూడా చదువుకోవాలని చెప్పి మీ దగ్గర ఉన్న ఐదు వందలు పది రూ ఐదు వందల రూపాయలు అన్నీ కూడా నాకు ఇచ్చేస్తే పక్కకి వెళ్ళి హైటెక్ సిటీ పేపర్లు తీసుకొచ్చి మీ అందరు కూడా పంచిపెడతానండి. ఒకటి చార్మినార్ ఇస్తాను, ఒకటి హైటెక్ సిటీ ఇస్తాను. ఏమంటే మాది రాజమండ్రి, అక్కడి నుంచి అక్కడికి వచ్చాను, మరి నాకు ఇక్కడ అన్నీ తెలుసండి, చార్మినార్ తెలుసు, హైటెక్ సిటీ తెలుసు, కానీ ఇప్పుడు చూడలేదంతే, అన్నీ తెలుసండి. మీ అందరూ కూడా నాకేం డబ్బు కొరత కాదండి, మొన్న కుక్క ముట్టుకుందని బంగారం గుమ్మడి కంత బంగారం గోదావరి నదిలో ఇసిరేసాను, నాకెంత డబ్బు. కాబట్టి మీ అందరూ కూడా ఐదో పదో ఉంటే నాకు ఇచ్చేయండి అమ్మా. అమ్మా ఉంటాను మరి, అందరికి కూడా హ్యాపీ sankranti. ఓకేనమ్మా, ఓకే.
సో మొత్తం మీద అయితే పిట్టల దొర అందరినీ నవ్వించాడని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ చాలా మంది కూడా కుటుంబ సభ్యులతో ఇక్కడ శిల్పారామం వచ్చి వీక్షిస్తున్నారు, చాలా మంది ఎంజాయ్ చేస్తున్నటువంటి.